ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ల చొప్పున పంపిణీ చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో భాగంగా అయితే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు AP లో భారీ మెజారిటీతో ఈ యొక్క టీడీపీ, జనసేన, బీజేపీ ఈ యొక్క మూడు పార్టీలు కలిపి ఏర్పడినటువంటి కూటమి ఏదైతే ఉంటుందో సో ఆ కూటమి చాలా భారీ మెజారిటీతో అయితే గెలిచిందనమాట. అయితే గెలిచినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క పథకాన్ని వన్ బై వన్ అయితే అమలు చేసుకుంటూ రావడానికి మనకు దిశానిర్దేశాలు అయితే మనకు నిర్ణయిస్తూ విధి విధానాలు ఖరారు చేసుకుంటూ అధికారులకైతే ఆదేశాలు జారీ చేస్తూ వస్తుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి క్యాబినెట్ మీటింగ్లో కూడా మనకైతే ఈ యొక్క అంశాన్ని కూడా తెర మీదకు తీసుకొచ్చారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక ఐదు పథకాలకు సంబంధించి క్యాబినెట్ కూడా అయితే మనకు ఆమోదం కూడా తెలిపిందనమాట. సో ఈ యొక్క పథకాలు మనకు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అనంతరం ఐదు ఫైల్స్ పైన సంతకం అయితే పెట్టారు. సో ఆ ఐదు ఫైల్స్ మీద సంతకాలు పెట్టారు కదా, సో వాటన్నిటిని కూడా ఆమోదిస్తూ మంత్రివర్గం క్యాబినెట్లో కూడా అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ చాలా అంటే చాలా మంచి పథకం అని చెప్పుకోవచ్చు. సో ఆ యొక్క పథకమే దీపం పథకం. ఈ యొక్క దీపం పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ల చొప్పున అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ యొక్క మూడు గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి ఆదేశాలు కూడా అధికారులకు అయితే జారీ చేసింది. అయితే గతంలో టీడీపీ గవర్నమెంట్ ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకాన్ని దీపం పథకం పేరటైతే అమలు చేసేది. సో ఇప్పుడు కూడా ఆ పథకాన్ని తిరిగి దీపం పథకం పేరటైతే మనకు అమలు చేయడం అయితే జరుగుతుంది. అయితే గత టీడీపీ హయాంలో వచ్చేసి మనకు ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్ కింద ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు అయితే ఇచ్చారనమాట. సో అప్పుడు మనకు వచ్చేసి మోడీ టూ పాయింట్ ఓ అయితే ఉన్నింది. సో అప్పుడు మోడీ టూ పాయింట్ ఓలో మనకు వచ్చేసి దాదాపు డెబ్బై ఐదు లక్షల మందికి పైన ఈ యొక్క ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద ఉచిత గ్యాస్ కనెక్షన్లు, సిలిండరు, స్టవ్, సో ఈ మూడు ఇచ్చారనమాట. గ్యాస్ కనెక్షన్కి గ్యాస్ బుక్ ఒకటి, సిలిండర్ ఒకటి, స్టవ్ ఒకటి, మూడు ఇచ్చేశారు. తర్వాత వచ్చేసి మనకు ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు తిరిగి ఆయన ప్రధానమంత్రి కావడంతో ఇప్పుడు మనకు మోడీ త్రీ పాయింట్ ఓ కింద దాదాపు ఒక కోటి డెబ్బై లక్షల మంది మహిళలకి ఈసారి టార్గెట్గా పెట్టుకొని వాళ్ళకి ఉచిత గ్యాస్ కనెక్షన్ అన్ని కూడా అయితే ఇవ్వబోతున్నారన్నమాట. అయితే ఖచ్చితంగా దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అదేవిధంగా మనకు ఈ యొక్క ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద ఇచ్చేటువంటి ఒక ఫ్రీ గ్యాస్ కనెక్షన్కి సంబంధించి మనకు పార్లమెంటు వచ్చే పార్లమెంట్లో మనకైతే ఈ యొక్క బడ్జెట్ సమావేశాలు ఉంటాయి కదా, సో ఈ యొక్క బడ్జెట్ అయితే మనకు ప్రవేశపెట్టి సో ఈ పథకాన్ని కూడా అయితే మనకు ఇంప్లిమెంట్ అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే చేయబోతూ ఉంది. అలాగే ఈ యొక్క మహిళలందరికీ సంబంధించి ప్రజెంట్ AP రాష్ట్ర వ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారు అర్హత ఉంటే చాలు మీకు మూడు సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పేసి ఆల్రెడీ మనకు హామీ ఇచ్చారు. దీనికి సంబంధించి AP రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పలు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా అయితే మనకు రిలీజ్ రిలీజ్ అనేది చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మీరు గ్యాస్ కనెక్షన్ కనుక కలిగి ఉంటే మీకు ఎలాంటి రూల్స్ అనేది వర్తించనున్నాయి, మీకు వస్తాయి రావు అనే దానికి సంబంధించి మనం వన్ బై వన్ కనుక చూసుకున్నట్లయితే మొట్టమొదటగా గ్యాస్ కనెక్షన్ అనేది ఎవరి పేరు మీద ఉందనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో ముఖ్యంగా మహిళల పేరట అయితే ఉంటుంది ఎక్కువగా, కొంతమందికి పురుషుల పేరున కూడా అయితే మనకు గ్యాస్ సిలిండర్ అయితే మనకు గ్యాస్ కనెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ యొక్క గ్యాస్ కనెక్షన్లో మనకు ఎవరి పేరు మీద ఉన్నా సరే సబ్సిడీ మాత్రం ఖచ్చితంగా పడుతుందని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది. అయితే ఈ నేపథ్యంలో ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది ఆ మగవాళ్ళ పేరు మీద ఉంటే ఫ్రీ సిలిండర్ ఇస్తారా, లేక మనకు పురుషుల పేరు మీద ఉంటే ఫ్రీ సిలిండర్ ఇస్తారా దానికి సంబంధించి చూసుకుంటే కేవలం ఆడవారి పేరు మీద ఏ కనెక్షన్ అయితే ఉంటుందో అటువంటి వారికి మాత్రమే ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు వచ్చేసి మనకు సంవత్సరానికి మూడు అనగా ప్రతి నాలుగు నెలలకి ఒకసారి ఈ గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తారు. సో ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్గా ఈ పథకం వచ్చేసి బేసిక్గా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి జూలై నెల నుంచి ప్రారంభిస్తామని చెప్పారు. అయితే జూలై నెలలో అందరికీ ఫ్రీ సిలిండర్ ఇస్తారా అంటే అందరికీ ఇవ్వరండి, కొంతమందికి ఇస్తారు. ఎందుకంటే ఆల్రెడీ మీ ఇంట్లో గ్యాస్ ఉన్నిందనుకోండి, మళ్ళీ మీరు ఇంకొక సిలిండర్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? సో మీరు గ్యాస్ అయిపోయిన తర్వాత పట్టించుకుంటారు, అంతేనండి. ఇంక మీకు అందరికీ ఒకేలా గ్యాస్ సిలిండర్ అయితే పంపిణీ చేయరు. సో మీరు గ్యాస్ అయిపోయినప్పుడు మీరు ఫ్రీగా సిలిండర్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో మీరు ఎన్నిసార్లు తీసుకోవచ్చు అంటే ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి మూడు సిలిండర్లు మాత్రమే తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు ఎవ్రీ మనకు ఆ సిలిండర్ అయిపోయిన తర్వాత ఇంకొక సిలిండర్కి అట్లా మనం వరుసగా తీసుకోవచ్చా బ్రదర్? మేము మూడు సిలిండర్లని ఒకే నెలలో తీసుకోవచ్చా? అట్లా కుదరదండి. నాలుగు నెలలకు ఒకసారి మనకి ఫ్రీ సిలిండర్ అయితే ఇస్తారన్నమాట. అలాగే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ సంబంధించి మీరు ఫ్రీగా పొందాలంటే మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఖచ్చితంగా పెట్టారండి. సో ఆ యొక్క రూల్స్ కనుక ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గ్యాస్ ఏజెన్సీల ద్వారా మనకు మొట్టమొదటిగా సర్వే అయితే చేస్తారు. సో గ్యాస్ ఏజెన్సీ ద్వారా సర్వే చేస్తారండి. సో మీరు ఆ ఏజెన్సీ మీకు ఏ ఏ గ్యాస్ అయితే వాడుతున్నారో, హెచ్పి వాడితే హెచ్పి, ఇండియన్ వాడితే ఇండియన్, భారత్ వాడితే భారత్. సో ఏ గ్యాస్ సిలిండర్ వాడతారో ఆ గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి వాళ్ళకి ఏజెన్సీ సంబంధించినటువంటి ఆ సర్వే అధికారులతో వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత మీరు ఏ గ్యాస్ వాడుతున్నారు అడిగినప్పుడు మీరు ఫలానా గ్యాస్ అని చెప్తే మీకు గ్యాస్ బుక్ చూపించాలి, వాళ్ళైతే ఎంటర్ చేసుకుంటారు. అలాగే మీకు రేషన్ కార్డు ఉందా లేదా చూస్తారు. సో రేషన్ కార్డు ఉంటేనే ఈ ఫ్రీ గ్యాస్ వస్తుందన్నమాట. సో రేషన్ కార్డు లేకపోతే మీకు ఈ ఫ్రీ గ్యాస్ అయితే వర్తించదు. తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క గ్యాస్ బుక్కి అంటే గ్యాస్ కనెక్షన్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ అవ్వాలి. గ్యాస్ కనెక్షన్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ లేకపోతే ఈ పథకం మీకు వర్తించదు. సో మీకైతే ఈ పథకం అయితే రాదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు గ్యాస్ కనెక్షన్తో ఆధార్ని అయితే లింక్ చేసుకోండి. మీ యొక్క గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి, వేలు ముద్ర వేసి ఈకేవైసీ కన్ఫర్మేషన్ చేసుకోండి. అలాగే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ కూడా అయితే ఖచ్చితంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయి ఉండాలి. ఎందుకనంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఫ్రీ గ్యాస్ అంటే ఫ్రీగా ఇచ్చేయడం కాదు, కానీ మనకు డబ్బులు అయితే తొమ్మిది వందల రూపాయలు ఉంటుంది ఒక సిలిండర్ ధర. మనం తొమ్మిది వందల రూపాయలు ఇచ్చి సిలిండర్ తీసుకుంటాం, తర్వాత సబ్సిడీ అమౌంట్ వచ్చేసి తొమ్మిది వందల రూపాయలు మన అకౌంట్లో పడుతుంది. సో ఈ విధానంలో మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి మీకు డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. అది ఎన్పిసిఐ మ్యాపింగ్ అనమాట. మీ యొక్క ఆధార్ కార్డుని బేస్ చేసుకుని డీబీటీ పద్ధతిలో అమౌంట్స్ అయితే క్రియేట్ అవుతుంటాయి. సో దాని అయితే మీరు చేసుకోండి. చేసుకుంటే గ్యాస్కి సంబంధించి ఆధార్ నెంబర్ ఇస్తారు కాబట్టి ఆ యొక్క గ్యాస్కి సంబంధించినటువంటి ఆధార్ నెంబర్ని బేస్ చేసుకుని ఏ బ్యాంక్ అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లోకి ఆటోమేటిక్గా సబ్సిడీ అమౌంట్ వెళ్ళిపోతుంది. సో కాబట్టి ఇదైతే మీరు నెగ్లెక్ట్ చేయకుండా దయచేసి చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక మనకు ఆడవారిపైన కనెక్షన్, గ్యాస్ కనెక్షన్ అనేది ఉంటేనే మనకు ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. సో మగవారి మీద ఉన్నా సరే లేకపోయినా సరే మీరు గ్యాస్ కనెక్షన్ కనుక మగవారి మీద ఉంటే మీరు దయచేసి ఈ యొక్క ఈకేవైసీ అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఏమో ఒకవేళ నారా చంద్రబాబు నాయుడు గారు పురుషులకు కూడా ఇచ్చారనుకోండి, ఆయన కొంచెం దయ తెలిసి ఇచ్చారనుకోండి, సో హ్యాపీనే కదా. సో కాబట్టి మీరైతే ఏం చేస్తారంటే కంపల్సరీ ఈ యొక్క మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని వర్తింప చేయనున్నారు. ఇన్ కేసు ఒకవేళ పురుషులకు కూడా ఇస్తామని చెప్పే ఒక వన్ పర్సెంట్ అవకాశం ఉంది కాబట్టి, సో వన్ పర్సెంట్ అవకాశం ఉన్న మనం దాన్ని ఎందుకు వదులుకోవాలి అనే ఉద్దేశంతో మీకు చెప్తున్నాను. దయచేసి మీరు ఈ యొక్క గ్యాస్ కనెక్షన్కి ఆధార్ నెంబర్ అయితే మీరు ఈకేవైసీ చేసుకోండి. అలాగే.